ఏయ్, ఏంటిది?
ఆగు, అనవసరంగా అమాయకురాలు దాన్ని ఎందుకు కొడతావు?
కొట్టడం కాదు టీచరమ్మా, దీన్ని చంపినా పాపలేదు.
కొట్టాల్సింది చంపాల్సింది దీన్ని కాదు.
ఎంత పని చేసేవరా?
నోర్మై, మొగుడు చచ్చిన పెళ్ళంలాగా ఏమిట్రా ఏడుపు?
నీకేంటి బాబు దెబ్బలు తిన్నది నేను, నా పరిస్థితి నాకు తప్ప ఎవరికి అర్థం కాదే రామచంద్ర.
సరే ఆపు. ఒరే రాముడు, లింగయ్యను కొట్టినందుకు నీకు వెయ్యి రూపాయలు జరిమానా వేస్తున్నా. ఒరే లింగయ్య, మంచి చెడ్డ ఆలోచించకుండా అభం శుభం తెలియని ఆ కస్తూరి చేత నువ్వు సారా తాగించినందుకు నీకు కూడా వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
అయినా తప్పంతా నీదేరా.
నా తప్పే ఉందండి.
అవునరా, వయసు వచ్చినా తెలివి పెరిగిన ఆ పిల్లని ఇంట్లోనే కూర్చోబెట్టుకుంటే ఇట్లాంటి సమస్యలే వస్తాయి.
మరి ఇంట్లో పెట్టుకోక ఇంకేం చేయమంటారండి?
తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే అన్ని అదే తెలుసుకుంటుందిరా.
చిన్నపిల్ల, దానికి పెళ్ళి ఏంటండి?
ఏడిషా, దాన్ని చిన్నప్పటి నుంచి నీ చేతుల్లో పెట్టు పెంచావు కనుక అది నీ కళ్ళకెప్పుడు చిన్నపిల్లగానే కనిపిస్తుంది. ఇక లాభం లేదు, మంచి సంబంధం చూస్తాను, పెళ్లి.
ఇదిగా పెట్టెలు జాగ్రత్తగా పెట్టు.
నువ్వు కత్తి మీద నా జుట్టు మీద చూపించే ప్రేమ నా కడుపు పండాలని దాన్ని చూపించట్లేదు.
చూపడం లేదు అప్పడం లేదు, ఊరుకోవే. నా ఒక్కడి కట్టం సరిపోవట్లేదని మార్చి డాక్టర్ కోసం చూస్తానా. ఇదిగో నేను బయట వేసుకుంటాను, నువ్వు లోపలేసుకో. ఊరు మంచిది కాదు, ఒళ్ళు జాగ్రత్త. లే లే, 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 లే. అబ్దుల్లాబాయ్, ఓ అబ్దుల్లాబాయ్, ఏరా అబ్దుల్లాబాయ్ ఎక్కడ్రా?
భలే వాడి అప్పలకొండ, మా సాహిబ్ గారు గడ్డం తగ్గించుకుందామని ఇప్పుడు దాకా చూశారు.
చెప్పవేరా, చెప్పరా చేద్వా. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఏడి?
ఇదిగో ఇప్పుడే చెంబెట్టుకుని అదిగో ఎటు వెళ్తున్నారు చూడు, అదిగో.
ఓ అబ్దుల్లాబాయ్, ఓ అబ్దుల్లాబాయ్,
ఏంటి అప్పలకొండ భయ్?
వత్తనా? నువ్వు
జరా జల్దీ రా భయ్.
వత్తనా అబ్దుల్లాబాయ్?
కాముంది భయ్. ఏమి భయ్?
వచ్చేసా వచ్చేసా. మీ కుర్రాడితో గడ్డం తగ్గించుకోవాలని చెప్పాడుగా, మరి కూర్చోసేస్తా.
చెప్పాను భయ్, ఇప్పుడు కాదు భయ్, తోడా సీనరీ గినరీ చూసుకుని నెమ్మదిగా వస్తాలే భయ్.
అమ్మో, తొలిబోని నా పెళ్ళానికేసా, మలిబోని నీకేస్తే తప్ప నా మనసుకు శాంతి ఉండదు. నా కత్తి మీద రా కూర్చో.
అది కాదు భయ్, నాకు జల్దీ కామున్నది భయ్.
అమ్మో, నాలుగికలే కదా, రెండు నిమిషాలు నరికి పారేస్తా, కూసో.
చెప్పేది అర్థం చేసుకో భయ్, నాకు జల్దీ కామున్నది. బాద్ మే అబ్బా,
అబ్బా, నాది మలిబోని అబ్దుల్లాబాయ్, చెప్పేది నువ్వు అర్థం చేసుకో. రెండు నిమిషాలు నరికి పారేస్తా.
నీది బోని కోసం నేను కష్టపడాలి. ఏక్ మినిట్ లో వస్తాను బే.
నేను ఏక మినిట్లో నరికేస్తాను, కూసో అబ్దుల్లాబాయ్.
My Ek minute మే ఆ జాऊंगा అప్పలకొండ భయ్.
అమ్మో, అర నిమిషాలు పంపిస్తాను అబ్దుల్లాబాయ్.
<laughs> ఏక్ మినిట్ మే ఆ జాऊंगा అప్పలకొండ భయ్.
అర నిమిషాలు నరికి పారేస్తా అబ్దుల్లాబాయ్.
చెంబు చూసినా అర్థం చేసుకోవట్టి భయ్.
నా కత్తి మీద అబ్దుల్లాబాయ్.
ఈ అప్పలకొండ భయ్ చోడ్ భయ్.
అబ్దుల్లాబాయ్, అర నిమిషాలు పంపిస్తా అబ్దుల్లాబాయ్.
నీ అబ్బా
అమ్మో అబ్దుల్లాబాయ్, నన్ను అర్థం చేసుకో అబ్దుల్లాబాయ్. అబ్దుల్లాబాయ్ మణిబోలు అబ్దుల్లాబాయ్, అబ్దుల్లాబాయ్ మణిబోలు అబ్దుల్లాబాయ్, ఒక్క నిమిషం బాయ్ అబ్దుల్లాబాయ్.
ముझे छोड़ दो रे उल्लू का पट्टा. వెనక రబాకు బే, రబాకు బే. అరే అబ్బయ్యా.
సరే ఆలోచిద్దాంలే. రేయ్, వాళ్ళేనా కస్తూరిని చూడడానికి వస్తున్న పెళ్లి పార్టీ?
అవునండయ్యా.
బాబు రండి రండి. ఏ ఊరు బాబు మందే?
తాడాకుల పాలెమండి.
చాలా మంచి మర్యాదలు ఉన్నూరే. కూర్చోండి కూర్చోండి, పర్లేదు. మంచి ఎండను పడి వచ్చారు, ఓ గ్లాస్ వేసుకుంటారేంటి?
ఊరు ఊరుకోవయ్యా, పెళ్లి సంబంధం గురించి మేమొస్తే మీరు గ్లాస్ వేసుకోమంటారేంటి?
పెళ్లి సంబంధమా? ఎవరింట్లో అమ్మాయిని చూడడానికి వచ్చారు?
ప్రెసిడెంట్ గారు పాలేరు రాముడు లేడు, ఆడి మేనగోడలు చూడడానికి వస్తున్నాం.
రామచంద్ర కస్తూరినా? పిల్ల మంచిదే, దాన్నే ఉంది, చూసి చేసుకోవచ్చు. అబ్బాయికి రెండో పెళ్లిగా పాపం.
చిచే, ఇంతవరకు నాకు ఆడవాసనే తెలియదు తెలుసా?
మరంత నిక్కార్సైన మగాడు కన్ని పిల్లని పట్టుకోవాలి కానీ సెకండ్ హ్యాండ్ అంట పడుతున్నావేటి?
సెకండ్ హ్యాండా?
నేను నీకు సంగతి చెబుతానంటావా?
ఏంటి?
ఈ చొక్కా కొత్తదేనా?
కొత్తదే.
నాకు ఇచ్చేస్తావా?
నేనివ్వను.
పోనీ ఆరు నెలలు నువ్వు బాగా వాడుకున్నాక ఇస్తావా?
ఆరు నెలలు వాడుకున్నాక ఎందుకు ఇవ్వను, ఇచ్చేస్తాను.
ఓరి పిచ్చి రామచంద్ర, అట్టాగే ఆ రాముడు కస్తూరి నీకు ఇస్తున్నాడు.
ఏంటయ్యా నువ్వు అంటున్నదే?
ఓ రామచంద్ర, మీ తాటాకుపాలి వాళ్ళంతా ఇంతే.
బాలే సంబంధం చూసావయ్యా, పదండి పదం. లింగమూర్తి, దేవతలాంటి మా కస్తూరి మీద నిందలేయడానికి నీకు నోరెలా వచ్చిందిరా? ఏమండి ఏమండి, నా మాట వినండి, వీడు ఎదవండి, కస్తూరి నా ఇంటి దీపం.
అయితే నీ కొంపట్టించుకోవయ్యా, మాకేం అక్కర్లేదు, పదండ్రా.
ఏమండి నా మాట వినండి, ఏమండి.
ఎరా, ఎప్పటికైనా ఈ లింగమూర్తి దెబ్బ ఏ లెవెల్లో ఉంటుందో నీకు అర్థమైందా?
రై, ఎక్కడా పెళ్లి వాళ్ళు ఇంకా రాలేదే?
తీసుకోండి.
అదేమిట్రా, పెళ్ళాళ్ళు ఏమయ్యారని అడిగితే డబ్బు ఆయన చేతిలో పోస్తావేంటి?
ఈ డబ్బు మీ ఆయన చేతిలో పెట్టడం లేదమ్మా, పంచాయతీ ప్రెసిడెంట్ గారికి జరిమానా కడుతున్నాను.
ఏమిటండి వీడు?
ఉంగా ఉంగా లింగనా, ఈ సీమ సరుకు కూడా నీ సరుకులాగా సప్పంగా ఉందేంటి? బాటిల్ అయిపోయిందండి, కైపెక్కడం లేదు.
ఆడు ఉతికిన ఉతుకుడికి ఇంకో ఫుల్ బాటిల్ కొట్టినా పని చేయదురా రామచంద్ర.
కొడితే కొట్టలే లింగన్న, ఇచ్చాడుగా. అన్నా, రోజుకి ఈ చొప్పున నెలకి ఎంత అవుద్దన్నా?
ముప్పై వేలు.
మరి సంవత్సరానికో?
మూడు లక్షల అరవై వేలు.
ఇంకా ఈ వ్యాపారాలు వ్యవసాయాలు ఎందుకో? రోజు ఆడికి అడ్డీలు కొట్టించుకో, ఐదు పైన మూడు మిగులుద్ది.
లేదు లేదురా, అయిపోయింది అయిపోయింది.
అక్క, నీకు ప్రసాదం పెట్టాడా? చెప్పాగా, నాకు పెట్టలేదు అసలు.
అక్క, నాకు రెండు సార్లు ప్రసాదం పెట్టాడక్క.
ఈ పంతులు ఎప్పుడు ఇంతే అక్క.
లోపల చాలా ఉంది, తీసుకొస్తావా తిందా?
అలాగే. హాయ్, భలే ఉంది.
దొంగ వెధవలారా, మళ్ళీ వచ్చారా? నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం.
ఇవాళ శనివారం బాగా ఆలస్యంగా వచ్చారా?
ఆ పక్కూరు పని ఉండేలేనయ్యా, కాస్త ఆలస్యమైంది.
ఒక్క నిమిషం ఉండండి.
నమస్కారం అండి ప్రెసిడెంట్ గారు.
ఏమయ్యా లింగమూర్తి, ఎలా ఉందా నీ వ్యాపారం?
ఏదో పర్లేదండి.
అమ్మో అమ్మో, ఎంత అపచారం, ఎంత అపచారం! అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళావా?
కాదండి, అక్కడ తేలు.
నోరు మూయవే, అసలు నువ్వు గుళ్ళకి ఎదిగలేవే.
ఆ నగ మీద ఏమన్నా కన్నేసిందేమో.
ఏం కాదు, పూజారి నాకు ప్రసాదం పెట్టలేదు, అది తిందామని.
ప్రసాదం పెట్టకపోతే కాళ్ళు కడుక్కోకుండా నీ ఎంత నువ్వు అమ్మవారి గర్భగుడిలోకి వెళ్తావా? అమ్మవారికి ఆగ్రహం రాదు.
నేనేం కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళలేదు, నువ్వే రోజు కాళ్ళు కడుక్కోకుండా.
నోరు మూయవే, పిచ్చి పిచ్చి వేషాలు వేసావుడే కాళ్ళు విరగొడతాను. పాయింట్.
ఏడవ కస్తూరు, నా తల్లి కదూ. చెప్పవే, వాడెవడో చెప్పేసి నువ్వు ఏడ్ చేసుకో. నా సామిరంగా వాడి సంగతి నేను తేల్చేస్తా. నీకు దండం పెడతా కస్తూరు. ఇదిగో మర్యాదగా చెప్తావా, నిన్ను ఈ ఊరిని వదిలేసి పారిపోనా? మరి చెప్పవే.
ప్రెసిడెంట్ గారు,
ఏంటి అయ్యగారా? ఎందుకు కొట్టారు?
ఆ సంగతి నేను చెప్తాను రా. మీ కస్తూరు గుళ్ళోకి వచ్చి అమ్మవారి నగ దొంగిలించింది.
పంతులు గారు జాగ్రత్తగా మాట్లాడండి. మా కస్తూరిని దొంగ అన్నారంటే
ఏం చేస్తావురా? తల తీసి మలేస్తావా? ఆయన దొంగని దొంగలకు దొరంటారా?
లింగమూర్తి,
చాలేవురు కవాయ్, అమ్మోరు నగ్గొట్టేయడానికి కస్తూరి గర్భగుడిలో దాక్కోవటం నా కళ్ళారా చూసా. చెప్పవే, ఆ నగేం చేశా?
నిజంగా నాకేం తెలీదు.
అన్యం పుణ్యం తెలియని దాని మీద నిందలు వేయడానికి మీకు మనసులా ఒప్పిందండి?
మనసా మట్టిగడ్డ, నీ సోదింటానికి రాలేదురా పిచ్చి రామచంద్ర. రేయ్, అది ఇంట్లోనే దాసి ఉంటుంది, వెళ్ళి ఎతకండి.
ఏయ్ ఆగండి, ఇల్లు మొత్తం వెతుక్కోండి. నగ దొరికిందంటే మీ ఇష్టం, దొరకకపోతే మాత్రం మీ ఒక్కొక్కడిని ఎర్రగా తంతాను, జాగ్రత్త.
ఓయ్, తంతావా తన్నెత్తుకుంటావా తర్వాత చూద్దాం. రేయ్, నేనుండగా మీకు భయం ఎందుకు రా, వెళ్ళండి.
పంతులు గారు, ఇదిగోండి నగ, పెట్లో దొరికింది.
ఇప్పుడేమంటావురా దొంగ రామచంద్ర?